ద్విచక్ర వాహనాలు నడిపే వారంతా విధిగా హెల్మెట్లు ధరించాలి అని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా అన్నారు. శనివారం ఉదయం జిల్లా కోర్టు సమావేశంలో మందిరంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా మాట్లాడుతూ, మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదు, ప్రతి ఒక్కరూ హెల్మెట్ విధిగా ధరించాలన్నారు. హెల్మెట్తో పాటు ద్విచక్ర వాహనాలపై ప్రయాణం అత్యంత సురక్షితమని, ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు ప్రాణాలతో బయటపడేందుకు హెల్మెట్ రక్షణగా నిలుస్తుందన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆర్ సన్యాసినాయుడు, ఒకటవ అదనపు జడ్జి పి భాస్కర్ రావు, మూడవ అదనపు జిల్లా జడ్జి సిహెచ్ వివేకానంద్ శ్రీనివాస్, నాలుగవ అదనపు జిల్లా జడ్జి ఎస్ఎం ఫణికుమార్, ఆరవ అదనపు జిల్లా judge Sompeta K Kishore Babu, senior civil judge Rajam K Sharadamba, principal senior civil judge KVL Himabindu, additional senior civil judge CH Yugandhar, senior civil judge Sompeta J Srinivasarao, junior civil జడ్జిలు తదితరులు పాల్గొన్నారు.
రవి గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసింది.
చాలా thanks అండి. ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Wear helmet and be safe, అది చెప్పాలనుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ నమస్కారం సార్. ఇండియన్ బ్యాంక్ నుంచి మీకు ఎలాంటి సహకారాలు కావాలనుకున్నా సరే మేము మనస్ఫూర్తిగా అందిస్తామని చెప్తున్నాను.
ఈ అందరూ కూడా మన ప్రతి మెగా లోక్ అదాలత్ మనం కండక్ట్ చేసినప్పుడు కూడా ఫుడ్ ఐటమ్ అనేది వాళ్ళ కంట్రిబ్యూషనే సార్. కాబట్టి ప్రతి కార్యక్రమంలో కూడా వీళ్ళ కంట్రిబ్యూషన్ మన ఎన్ఎల్ఎస్ఎల్, డిఎల్ఎస్ఎల్ ఫ్యాక్టరీకి ఉంటుంది సార్. ప్లీజ్ సార్, మీరు సార్, ఒక్క నిమిషం.
అంటే మీ అందరికీ తెలిసిందే why we are distributing helmets అని. చట్ట ప్రకారం మనం మోటార్ సైకిల్ నడిపితే helmet, we have to wear helmet, but I think nobody is having that inclination to wear helmet. అంటే మనకి అది నిర్లక్ష్యం ఏంటంటే, ఎందుకు హెల్మెట్ వాడాలి అంటే to save our life. కానీ ఆ purpose nobody is able to catch it. And simply you people are riding motorcycle without helmets, even on the highways. Last Sunday I have seen it. The families coming on the motorcycle, four to five. From Vizag to Trouble that if anything goes wrong, all people certainly they will land in trouble. So మా ఈ ప్రయత్నానికి సార్థకత ఉండాలంటే మీకు ఇచ్చినా మేము హెల్మెట్ రోజు ఎప్పుడెప్పుడు మీరు మోటార్ సైకిల్ నడుపుతారో అది వాడండి. Don't waste our services which we are extended to you. And before that, I would like to tell you, అందరికీ మనసు ఉంటుంది, కానీ పెద్ద మనసు కొద్దిమందికే ఉంటుంది. అలాంటి పెద్ద మనసు ఉన్న వాళ్ళు these three people. So మేము అడగంగానే తక్షణ బొమ్మలు స్పందించి they have provided all these helmets so that we can just supply to them. So I thank all the managers of Andhra Organics, Punjab National Bank. Thank you అండి, thank you very much and good luck and God bless you.
ప్రత్యేకంగా డోనర్స్కి, అలాగే మీడియా మిత్రులకి, అలాగే రిసిపియంట్స్ కూడా అందరికీ కూడా మా సంస్థ తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్.